హరి ఓం అండి. I'm doctor Rajalakshmi. 25 ఇయర్స్గా నూజివీడ్లో ప్రాక్టీస్ చేశాను. బట్ నేను ఇది ఎందుకు సెలెక్ట్ చేశానంటే నా ఊరికి మంచి పేరు రావాలని సెలెక్ట్ చేసి మిసెస్ ఇండియా ఆంధ్రప్రదేశ్ 2025 విన్నర్ అయ్యాను, క్లాసిక్ విన్నర్. ఇక్కడ ఏంటి అంటే ఉమెన్ ఇన్ని ఇయర్స్గా మేము ఏం చేసామో అదే చెప్పాను. సో what ever the సంస్కారం, నా టౌన్ నాకు ఏం నేర్పింది, ఇవన్నీ అక్కడ ప్రజెంట్ చేశాను. That made me winner. Main నేను బయటికి రావడానికి కారణం ఏంటంటేనండి, ఉమెన్ మీద పెట్టే సోషల్ మీడియా పోస్ట్ కానీ అవన్నీ చాలా బాధ అనిపించింది. సో ఒకరికైనా సంస్కారం అనేది విత్తనం నాటాలి, నాటితే ఇది మహావృక్షం అవుతుంది. In the same way main నా అంబిషన్ అది. సో అదే చెప్పాను. Even they are also impressed అనమాట. ప్రజెంట్ సిచ్యుయేషన్ ఉమెన్ ఏం బాధపడుతుంది అంటే bad post. But funny thing ఏంటంటే every one came from the mother only. మనము వూమ్ని ప్రొటెక్ట్ చేయడం అనేది మెయిన్ అంబిషను. అది పొల్యూషన్ క్రియేట్ చేసి ఓవం అనేది కూడా పాడైపోతుంది. సో నెక్స్ట్ జనరేషన్కి మనం ప్రిజర్వ్ చేయాలి అంటే నాలాంటి వాళ్ళు ఇలా బయటకు వస్తూ ఉంటారు. సో కామెంట్స్ అబౌట్ సనాతన ధర్మ కూడా కరెక్ట్ కాదు. ఎవరైనా అలా కామెంట్ చేస్తున్నారు అంటే వాళ్ళ ఫిలాసఫీ అనేది తెలియదని అర్థము. సో అది కూడా చెప్తే కరెక్ట్. సో మదర్ కింద మా ఇల్లు ఒక్కటే చూసుకోవడం కాదు, ప్రపంచానికి కూడా చెప్పాలి కదా. ఎందుకంటే ప్రతి ఒక్క జీవి తల్లి నుంచే పుట్టింది. తల్లే మెయిన్. శక్తి అనేది తల్లి, పురుషుడిలో ఉన్న శక్తి కూడా తల్లి నుంచి వచ్చింది. సో ప్రతిదీ అణువు నుంచి ఇంత ప్రపంచం ఎలా ఫామ్ అయిందో సంస్కారం అనేది కూడా ఉండాలి. అదే మన ధర్మాన్ని నేర్పింది, మన దేశం నేర్పింది. ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేయాలి. సో నెగిటివ్ కామెంట్స్, అది బ్యాడ్ థింగ్ అనేది తీసేయాలి. పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటే ఏమైనా అచీవ్ చేయగలం. సో ఇంకొకటి నా గ్రేట్ సజెషన్ ఏంటి అంటే 104 వేదాల్లో 1141 శాఖలు ఉంటాయి. సో అందులో 11 శాఖలే మిగిలినాయి. ఈ ఇన్వేజన్స్ ఇవన్నిటి మూలంగా చాలా డిస్ట్రాయ్ అయిపోయింది. So that has to be restored. అలా రావాలి అంటే నేను ఒక్కదాన్నే కాదు, అందరూ కలిసికట్టుగా సాంస్క్రిట్ అనేది నేర్చుకోవాలి. సో సాంస్క్రిట్ నేర్చుకుంటే మన బుక్స్ ఏం చెప్పారు అన్నది మనకు తెలియాలి. ఈవెన్ టీటీడీ వాళ్ళు కూడా 5 శాఖలే వాళ్ళు చెప్తున్నారు. సో నేను రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన కరోనాని ఎలాగా అందరం కలిసి ఫైట్ చేసి దాన్ని తరిమి కొట్టామో, in the same way whole world కాంట్రవర్సీ లేకుండా everyone should come out and learn Sanskrit, so that ఇంకా ట్రాన్స్లేట్ కాని బుక్స్ కోట్లో ఉన్నాయి. సో అవన్నీ బయటికి రావాలి. నేను ఇప్పుడు సాంస్క్రిట్లో బ్యాచిలర్స్ చేస్తున్నాను. అదేవిధంగా ఆడవాళ్ళు ఇంట్లో ఉండి మీడియా వాళ్ళు కూడా ఛానల్స్లో 1 అవర్ అయినా మినిమం సాంస్క్రిట్ ఇది చెప్పాలి అన్నది నా అంబిషన్. సో అది మీడియా వాళ్ళు హెల్ప్ చేయాలి ఈ విషయంలో. ఎందుకంటే ఎవ్రీ 1 అవర్ మీరు 1 అవర్ అయినా సాంస్క్రిట్ గురించి చెప్తే అది పాజిటివ్ ఎనర్జీ వెళ్తుంది. Sanskrit is the language, positive energy ఇస్తూ ఉంటుంది. సో అలాగే ఇంత అచీవ్ చేయడానికి మెడిటేషన్ నాకు చాలా చాలా హెల్ప్ఫుల్ అయింది. Balance of mind. So ఇన్ని టాస్క్లు నేను ఎలా చేశాను ఈ జర్నీలో అన్నది మాత్రం నాకు మెడిటేషన్ చాలా హెల్ప్ అయింది. Mind balance, it is what is part of Sanatana Dharma. So we can't differentiate, దీన్ని తీసేయలేము. అన్ని సైకిల్ మాట ఇవన్నీ. సో the cycle break అయింది. I want to form the cycle back.
ఈ జర్నీలో మీకు ఎలాంటి ఏమైనా ఇబ్బందులు కానీ అలా?
మస్తు ఉంటాయండి, బట్ డాక్టర్స్కి మాకు రోజు పేషెంట్దే ఫేస్ చేసే టాస్క్ మీద ఇవి చాలా simple task. It's not that ఇబ్బందికరే టాస్క్లు ఏమి ఉండవు. మిస్సెస్ కాబట్టి ఆల్రెడీ అన్ని టాస్క్లు ఎంజాయ్ చేసేసాను. Good journey, good journey. Completely secret అండి అది. లాస్ట్ మినిట్ దాకా మేము ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కలిపి పార్టిసిపేట్ చేసాము. విన్నర్స్ చెప్పేటప్పుడే తెలిసింది, ఓహో ఇది ఆంధ్రాకి ఇస్తున్నారు, ఇది తెలంగాణకి ఇస్తున్నారు అని చెప్పేసి. ఎందుకంటే అందరూ ఆ కోడలు ఆంధ్ర అయి ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఉంటుంది, అలా ఉన్నది కాబట్టి మాకు తెలీదు. వేరే వేరే కంట్రీసెస్ వాళ్ళు కూడా ఇండియన్ హైదరాబాద్ ఆరిజిన్, ఆంధ్ర ఆరిజిన్ వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేశారు. అది ఎవరికి తెలియదు. లాస్ట్ మినిట్కి కూడా మాకు తెలియదు ఎంతమంది పార్టిసిపేట్ అంటే స్టెప్ వైజ్లో కొందరిని తీసేస్తూ ఉంటారు కదా. సో ఎంతమంది వచ్చారు స్టార్టింగ్ నుంచి, ఎంతమంది ఎన్రోల్ అయ్యారు, లాస్ట్కి ఎంతమంది మిగిలారు అన్నది తెలియదు. It's completely secret, open platform, but సీక్రెట్గా వాళ్ళు చెప్పరు. ఎంతమంది పార్టిసిపెంట్స్ అని నేను అడిగాను, చెప్పలేదు వాళ్ళు. చెప్పకూడదండి ఇది, మీరు ఎలా ఉండాలో అలా ఉండండి. So final will decide the winner. Last minute దాకా జడ్జెస్ చెప్పేంత వరకు కూడా తెలీదు.
నెక్స్ట్ మీ
వచ్చిందంటేనే వాళ్ళు అవార్డు ఇచ్చారండి మిస్సెస్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. So that is the great achievement. ఆయన లేనిది నేను ఎక్కడ ఉన్నానండి. That what we have to say to the world also. అందరూ 50-50 పార్ట్నర్షిప్, నారీ అన్నది ఇద్దరు శివ పార్వతులు అంతే.